నిఘా న్యూస్ కి స్వాగతం. విజయనగరం అనాథ బాలల సంరక్షణ కోసం గ్రామస్థాయి కమిటీలు చిత్తశుద్ధితో పనిచేయాలని కలెక్టర్ ఎం రాంసుందర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అనాథ బాలల సంక్షేమం పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం మిషన్ వాత్సల్య కార్యక్రమం కింద జిల్లా కమిటీ సమావేశం కలెక్టరేట్లో జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ఉన్న పాఠశాలలో ఇప్పటి వరకు 350 మంది విద్యార్థులు బడి మానేశారని వారి వివరాలు సేకరించి తక్షణ చర్యలు చేపట్టాలని జిల్లా విద్యాశాఖ అధికారికి ఆదేశించారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కృష్ణప్రసాద్ వారి సమక్షంలో మిషన్ వాత్సల్య పథకంలో తల్లిదండ్రులను కోల్పోయిన 8 మంది పిల్లలతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. వారి బాగోగుల్ని అడిగి తెలుసుకున్నారు. విద్యాభ్యాసం, ఆరోగ్యం వివరాలు అడిగి తెలుసుకున్నారు.
డిస్ట్రిక్ట్ అదే మనకి డిస్ట్రిక్ట్లో కూడా సార్ ఒకసారి తమరి ఆదేశాలతో ఇక్కడ రివ్యూ అనేది జరగాలి సార్.
ఎంత ఉన్నారమ్మా ఇప్పుడు? ఎవరు యాబ్సెంట్ అయ్యారు?
అందరూ కూడా ఈ బాల విషయ సమస్యలన్నీ కూడా చూసుకుని ప్రతి నెల 2 సార్లు దీని మీద కమిటీకి మనకి మొత్తం అంటే కమిటీలు ఎన్ని అయ్యాయి అంటున్నారా?
మనకి అరౌండ్ మంత్లీ ఎంతమంది ఐడెంటిఫై అవుతున్నారు? కమిటీలు కాదు, డ్రాప్అవుట్స్ పిల్లలు,
పిల్లలు ఎంతమంది డ్రాప్ అవుట్స్ ఉన్నారు ఈ మంత్?
డ్రాప్అవుట్స్.
మనము మీరు చెప్పేది మంత్కి 2 సార్లు కలుస్తున్నారు మీటింగ్.
Sir sir madam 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 ఒకసారి.
చెవిలో పెట్టేసరికి
ఏంటి మీరు చేయి పెట్టకండి.
అబ్బాయి చెవిలో చెప్తారు. Now is the God take care of
Sir, last meeting sir, last మీటింగ్లోని meeting minutes action taken కూడా జేసీ గారు సమక్షంలో జరిగింది సార్.
ఎవరు ఇచ్చారు పర్టికులర్గా ఇస్తున్నప్పుడు మనం మళ్ళీ మనము గ్రామ స్థాయిలో కమిటీ ఉంది, ఈఓ గారు కూడా ఉన్నారు. కమిటీ ఉన్నప్పుడు వీళ్ళందరినీ జాయిన్ చేసుకోవాలి కదా. This committee నామినల్గా పనిచేస్తామంటే కుదరదు. సో మా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక విలేజ్ అడాప్షన్ సిస్టర్ సంఘ పేరు పెట్టేది
ముందున్న వాడికి లేవమని చెప్పు.
అయిపోతారు ఇక్కడ
అది చూసుకోవాలమ్మా.
సైడ్ రా.
God gifted child.
దేవుడి దగ్గర పోయిన దానికంటే ఎక్కువ పుణ్యం వస్తుంది. ఇంతవరకు మనకు ముగ్గురు పిల్లలు రాలేదు.
ఇప్పటి వరకు 56 సార్.
50?
అంటే టోటల్ సార్ శిశుగృహ పెట్టిన దగ్గర నుంచి.
యా, మనం ఎంతవరకు వాళ్ళని ఫాలో అప్ చేసుకోవాలి?
2 ఇయర్స్ సార్.
ఇచ్చిన తర్వాత 2 ఇయర్స్.
ఇచ్చిన తర్వాత
సరే, 2 ఇయర్స్ లోపల ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
అంటే ఫాలో చేయాలి సార్.
పిల్లలు. అండ్ అబౌట్ దెమ్
శిశుగృహం వేయలేదు.
ఎంతమంది ఉన్నారమ్మా లాస్ట్ 2 ఇయర్స్లో ఇచ్చిన వాళ్ళు? మనము
లాస్ట్ 2 ఇయర్స్ మనకి
ఇవ్వలేదా? ఎవరిని ఇవ్వలేదు? రిలేటివ్స్ కూడా ఇవ్వలేదా?
రిలేటివ్స్కి ఇచ్చాం సార్.
రిలేటివ్స్ ఎంతమందిని ఇచ్చాము?
మనం 12 మందికి ఇచ్చాం సార్. ఈ మధ్య మీరు వచ్చిన తర్వాత ఒక అప్లికేషన్ పెట్టాం సార్. ఆర్డర్ అయింది. పేరెంట్స్ని తీసి
త్రీ చిల్డ్రన్ అమ్మా, ఫోర్ చిల్డ్రన్, సారీ. ఎక్కడుంది ఇది శిశుగృహం మనకి?
కేపురంలో.
2 డేస్లో ఇప్పుడే మాట్లాడాను సార్. 2 డేస్లో మదర్ని తీసుకుని అవును సార్.
బాబా మెట్ అని చెప్పారు, వస్తా ఉన్నారా?
2 డేస్లో వాళ్ళ బ్రదరు, మదర్ వాళ్ళ బ్రదర్ మాట్లాడుతున్నారు సార్.
మాట్లాడుతున్నారు.
అంటే ఫ్యామిలీకి అంటే తన మైండ్ ఒక్కొక్కసారి ఒకలా ఉంటుందని ఫాదర్, మా బ్రదర్ చెప్తున్నారు.
అన్వెడ్డెడ్ మదర్ సార్.
కానీ ఆ కేసులో.
సరే, పిలిపించి మాట్లాడండి. ఫోర్స్ఫుల్ వద్దు. Will never ask anyone to take forceful. If they don't want, will take care of children.